Bigg Boss season 8లో Sunday ఎపిసోడ్లో అమర్దీప్ నిఖిల్కి సపోర్ట్ చేయడానికి వచ్చాడు. అలా వచ్చిన అమర్దీప్ నిఖిల్ అండ్ గౌతమ్ల గురించి చాలాసేపు చెప్పాడు అండ్ చాలా బాగా చెప్పాడు. ఇక నిఖిల్ గురించి మాట్లాడుతూ, నిఖిల్ బయట ఆడియన్స్కి నువ్వంటే ఇష్టం కాదురా, ఆ రేంజ్ ఎప్పుడో నువ్వు దాటిపోయావు. ఇప్పుడు బయట ఉన్న ఆడియన్స్ అందరు కూడా నువ్వంటే ఒక వ్యసనం. రోజు ఒక్క వీడియో అయినా నీది చూడాలని, ఒక్కసారైనా నిన్ను బిగ్ బాస్ హౌస్లో చూడాలని, నువ్వు ఆడే ఫిజికల్ టాస్క్ కోసం అయితే రిమైండర్స్ పెట్టుకొని మరీ చూస్తున్నారు. ఎవరిని అడిగినా సరే, చిన్న పిల్లోడి కాడ నుంచి పండు ముసలి దాకా అడిగినా నిఖిల్ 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 అంటున్నారు. నోట్ this point, వీళ్ళంతా నీ క్యారెక్టర్ని చూసి, నువ్వు ఆడే విధానం చూసి వచ్చారు. సో నీ పాత్రలో నువ్వే వెళ్ళు, నీకు ఏమనిపిస్తే అదే చెయ్యి, ఏ పాయింట్ అనిపిస్తే ఆ పాయింట్తోనే నామినేట్ చెయ్యి, నిన్ను ఆపేవాడు కొట్టేవాడు ఎవడు లేడురా. ఇక పుష్ప సినిమాలోని పాటని హమ్ చేస్తూ, నిన్ను మించి ఎదిగేటోడు ఇంకోడు ఉన్నాడు చూడు, అది మళ్ళా రేపటి నువ్వే అంటూ నిఖిల్కి చెప్తాడు అమర్దీప్. బిగ్ బాస్ ఎప్పుడైపోతుందో తెలీదు, కానీ నాకు ఎగ్జాక్ట్ డేట్ అయితే తెలీదు, కానీ బయట నీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఆ రోజు. ఇక ఆ రోజు ఎన్ని లక్షలు ఖర్చైనా రచ్చ రచ్చే, నువ్వు బయటికి వచ్చేటప్పుడు మాత్రం కప్పుతో మాత్రం బయటికి రావాలరా అంటాడు అమర్దీప్. ఇక నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతూ అమర్దీప్ చెప్పిన మాటలకి లైట్గా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి నిఖిల్కి. ఇక గౌతమ్ గురించి మాట్లాడుతూ, అరే గౌతమ్, నువ్వు లాస్ట్ సీజన్లో అశ్వత్థామ అంటే ఏందో అనుకున్నాను, రియల్ అశ్వత్థామ ఈ సీజన్లో చూపిస్తున్నావురా. నాకు ఈ బిగ్ బాస్ హౌస్లో వేరే వాళ్ళు ఎవరు కనిపించడం లేదు, ఒక్క నువ్వు నిఖిల్ మాత్రమే కనిపిస్తున్నారు. పోటీ అంటే ఇదిరా, నువ్వు ఎంత బెస్ట్ ఇస్తావో అంత బెస్ట్ ఇవ్వు, నిఖిలే నీకు కాంపిటీటర్, మీ ఇద్దరి మధ్య యుద్ధం అది చూడటానికి రెండు తెలుగు రాష్ట్రాలు సిద్ధమంటాడు. సార్ గౌతమ్లో ఒక క్వాలిటీ ఉంది, మనం 100 మంది ఇది రాంగ్ రా అని చెప్పినా వాడికి కరెక్ట్ అనిపిస్తే మాత్రం 100 మందికి ఎదురుగా వెళ్తాడు. వీడు చాలా అరుదు, ఈ అరుదైన రకాన్ని అలానే కాపాడుకుందామంటూ నువ్వు ఎంత పోటీ ఇస్తావో అంత మజా ఉంటుంది, ఎండ్ ఆఫ్ the day ఎవరో ఒకళ్ళు మాత్రమే విన్నర్ అవుతారంటాడు. ఇక అమర్దీప్ ఈ రకంగా చెప్తూ ఉంటే ఎపిసోడ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా గూస్ బంప్స్ వచ్చేసాయి అనుకోండి, ఆ విధంగా అయితే చెప్పాడు అమర్దీప్. ఇక అమర్దీప్ నిఖిల్ అండ్ గౌతమ్ని ఉద్దేశించి చెప్పిన ఈ పాయింట్స్ కరెక్టే అని మీరు అనుకుంటున్నారా? దీనిపై కామెంట్ చేసేయండి.